Hi friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. హైదరాబాద్లో అయితే ఇప్పుడు వర్షం పడుతుంది. నేనైతే ఇప్పుడు చక్కెర పొంగల్ చేస్తున్నాను ఫ్రెండ్స్, అది చూపిస్తాను. నేనైతే లాంగ్ వీడియో పెడతాను ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, లైక్ చేయండి, లాంగ్ వీడియోకి సపోర్ట్ చేయండి నా ఛానల్కి. ఫస్ట్ అయితే రైస్ పెట్టుకున్నాను, పెసరపప్పు వేయించుకున్నాను. ఈ గ్లాస్తో అయితే రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను, అర గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. రైస్ అయితే వండుతున్నాను, ఇంకా కొంచెం మగ్గాలి రైస్. జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి ముక్కలు నేతిలో వేయించాను. బెల్లం అయితే పావు కేజీ బెల్లం తీసుకున్నాను. ఇది కొంచెం కరగబెట్టేసాను. బెల్లం కరగాల ముందు కొంచెం. ఇవి చక్కగా దోరగా వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు వేసుకుంటే బాగా టేస్ట్ వస్తుంది చక్కెర పొంగలి. నెయ్యి, ఈ నెయ్యి కూడా వేసుకోవాలి. ఇది ఇంట్లో మేము ఫ్రెష్గా చేసిన నెయ్యను. ఈ నెయ్యి కూడా వేసుకోవాలి చక్కెర పొంగల్లో. అన్నం అయితే మగ్గింది. ఇప్పుడు బెల్లం కరగబెట్టుకున్నాం కదా, ఈ బెల్లం కరగబెట్టుకుని ఇందులో వేసేసుకుందాం. పావు కేజీ తీసుకున్నాను. పావు కేజీ రైస్కి అర గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను, పావు కేజీ బెల్లం తీసుకున్నాను. ఇదైతే ఇలా పోసుకొని కాసేపు ఉడకబెట్టుకోవాలి. Healthy and tasty item. మనం ఏదైనా ఇంట్లో ఫ్రెష్గా చేసుకుంటే చాలా బాగుండిద్ది. కొంచెం అయితే సాల్ట్ వేసుకుందాం. ఎప్పుడైనా స్వీట్లో సాల్ట్ వేసుకుంటే స్వీట్ దనం వచ్చేసిద్ది ఎక్కువ. కొంచెం వేసుకుందాం సాల్ట్. మనం ఎంత బెల్లం వేసినా అది స్వీట్ రాదు. కొంచెం సాల్ట్ పడగానే స్వీట్ సరిపోయిద్ది, టేస్ట్ కూడా ఉండిద్ది, బాగుండిద్ది. ఇదైతే మగ్గుతుంది. స్వీట్ కూడా చక్కగా సరిపోయింది. పావు కేజీ బెల్లం బాగుంది. మరీ పొలుగ్గా చేసుకోకూడదు, పొలుగ్గా చేసుకున్న అంత టేస్ట్ రాదు. కొంచెం మెత్తగా చేసుకోవాలి రైస్ కూడా. మెత్తగా చేసుకుంటేనే బాగుండిద్ది రైసు.